హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఈరోజు ఈనాడు పేపర్లో SC sub caste reservation roster points తయారు చేసిన వెంటనే APPSC నుంచి నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. మరి దీనికి సంబంధించి ఈ విషయాన్ని మీకు షేర్ చేసే ముందు నేను కొన్ని విషయం మాట్లాడాలి. ఏంటి సార్ అదంటే, సాధారణంగా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది ఒక వ్యసనం లాంటిది. అప్పటి వరకు ఒక పరీక్ష కోసం నువ్వు చదువుతావు, చదివిన తర్వాత ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా దగ్గరలోకి వెళ్ళి నువ్వు విజయం సాధించలేకపోవచ్చు. ఆ క్షణానికి ఏమనిపిస్తుంది అంటే, ఇంకా నేను నా వల్ల కాదు, ఇక వదిలేద్దాం అని అనిపిస్తుంది. తదుపరి మరలా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇది ఒక వ్యసనం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి, అలాంటిది గ్రూప్ 1 గ్రూప్ 2లోనో లేదా ఒక మంచి సామాజిక హోదా గల ఉద్యోగం సాధించడం అనేది ఒక వ్యక్తిగా నువ్వు చదువుకున్న దానికి ఒక వ్యసనం, అది ఒక లక్ష్యం. దాన్ని నువ్వు ఎంత వద్దనుకున్నా సరే ఆ సమయానికి మరలా కావాలనిపిస్తుంది. అందువలన నువ్వు తీసుకోవాల్సిన డెసిషన్ ఏదైతే ఉందో ఆ డెసిషన్ మాత్రమే తీసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఆపోజిట్ చేసే వర్గం ఒకటి ఉంటుంది, పాజిటివ్ చెప్పే వర్గం ఉంటుంది. పాజిటివ్ చెప్పే వాళ్ళు 10% ఉంటారు, నెగిటివ్ సైడ్ చెప్పే వాళ్ళు 90% మంది ఉంటారు. సో చెడు ఎక్కువగా ఆకర్షిస్తుంది కనుక నువ్వు చెడుని ఆకర్షించి వెళ్తే నీ లక్ష్యం ఆటోమేటిక్గా నీరు గారిపోతుంది. చెడుని ఆకర్షించే అంటే ఏంటి? నీ చుట్టూ ఎవరో ఒకరిద్దరు సెలెక్ట్ అవుతారు, మిగతా వాళ్ళు సెలెక్ట్ కారు. సెలెక్ట్ కాని వాళ్ళు కానివ్వండి, మిగతా సొసైటీలో ఉన్నవాళ్ళు ఏముందలేరా ఏదో ప్రైవేట్ జాబ్కి వెళ్ళిపో, ఏముందలేరా ఆ ఉద్యోగాలు ఇప్పుడులో ఎప్పుడో తీస్తాడు, అంతమందిలో నువ్వు కొట్టగలవా, అసలు ఉండవు, అమ్మేస్తున్నారు, లేకపోతే అవ్వదు, ఇలాంటివి ఏవేవో ఉంటాయి. ఇవన్నీ నెగిటివ్ సైడ్స్. దానికి అట్రాక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. అయితే నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నానండి. మీ అందరికీ తెలిసిందే, సాధారణంగా మనం చూడండి, ఇంట్లో పాలు మనం మరగపెట్టిన తర్వాత ఆ పాలు అనేవి ఏదో కారణాల వలన మనకు పాయిజన్ అంటే ఏదో ఒక విధంగా అవి పాడైపోయాయి అనుకోండి, విరిగిపోవడం అంటారు. పాలు విరిగిపోయాయి, వెంటనే విరిగిపోయాయి కదా పాలు అని చెప్పి మనం బయట పారేస్తామా? పారేస్తే ఆ పాలుకి మనకి సంబంధం లేదు. జీవితం అలాంటిది. అప్పుడు ఏం ఆలోచిస్తున్నాం? ఆ పాలు విరిగిన పాలుని వాటికంటే ఖరీదైన వెన్నగా మారుస్తున్నాం, ఆ వెన్నను ఉపయోగిస్తున్నాం. సో ఇప్పుడు నువ్వు ఏదో ఒక ఉద్యోగానికి ప్రిపరేషన్ అయ్యి ఓడిపోయావు అనుకోండి, ఆ విరిగిన పాలులాగా అక్కడితో ఆగిపోయి ఇంతటితో సరే అనుకుంటే నువ్వు వెన్నలా తయారవ్వలేవు. నువ్వు ఎంతవరకు చదివావు, 10 మెట్లు ఎక్కావు, 11వ మెట్టు దగ్గర విజయం ఉంది. ఆ విజయంకి వెళ్ళేటప్పటికి నీ ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఇంతమందిని దాటుకుని నువ్వు వచ్చావు, ఈ గ్రూప్ 2 ఎగ్జామ్లో 180 మార్కులు, 170 మార్కులు, 160 మార్కులు వచ్చాయి. అసలు కనీసం అర్హత కాని వాళ్ళందరూ 90,000 మందిలో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో పాస్ అయిన వాళ్ళు 4 లక్షల మంది ఉన్నారు కదా. అసలు ఆ క్వాలిఫికేషన్ ఆ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. నువ్వు దగ్గరికి వచ్చావు కదా, నీకంటే కొందరు సక్సెస్ అయ్యారంటే నీ ముందు ఉన్నారు, నీకంటే బాగా కష్టపడ్డారు అనుకునే పాజిటివ్ థింకింగ్తోనే ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది. దీనికి ఒకటే మార్గం అండి, కన్సిస్టెన్సీగా చదవడం, కమిట్మెంట్తో చదవడం, కాన్ఫిడెంట్గా చదవడం, వచ్చే వరకు కూడా విడవకుండా ఉండడం. అంతకుమించి ఒక గైడ్గా, ఒక మెంటర్గా, ఒక గురువుగా ఎంతకు మించి నేను చెప్పలేను. అయితే ఒక్క విషయం మీకు అవేర్ చేయాలి. మనందరికీ తెలిసిందే, DSC అందరూ పాపం ఆ రాని వస్తుంది, తర్వాత బోల్డ్ టైం ఉంటుంది అనుకున్నారు. 45 రోజుల్లో కంప్లీట్ చేసే షెడ్యూల్ ఇచ్చేశారు. రాబోయే నోటిఫికేషన్లో APPSC కూడా అదే విధంగా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా మేము కూడా ఒకటి ఫిక్స్ అయిపోయాం. సో ఇప్పుడున్న టైం మీరు చదువుకోండి, అక్కడ ఆ తర్వాత మరలా నోటిఫికేషన్కి టైం చాలేదని మీరు ఎవరు అడిగినా సరే మీ ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రాము కూడా. ఎందుకంటే రావడానికే నోటిఫికేషన్ చాలా లేట్ అవుతుందండి. సో ఇప్పుడు కూడా మనం తర్వాత వాటిని ఎంకరేజ్ చేయకూడదు. అయితే ఇది తెలుసుకొని కానీ చదవండి. ఇప్పటివరకు మనం మద్దతు ఇచ్చాం, చాలా వరకు DSC కూడా మద్దతు ఇస్తున్నాం. అయినప్పటికీ కూడా మనకి ప్రభుత్వాలు సరిగా నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఎనీవే ఈ అవేర్నెస్ మనకు వచ్చి ఇక నుంచి ఎప్పటి నుంచే మీరు చదువుకోండి. మీరు ఓన్గా చదువుతారా లేదా మనం గ్రూప్ 2 మెయిన్స్కి ఎంత బాగా చేస్తామో మీకు తెలుసు, మనల్ని ఫాలో అవుతూ చదువుతారా, అది మీ ఇష్టం. సో అయితే ఓన్గా చదివిన దానికి దీనికి ఏంటి సార్ తేడా అంటే మీకు తెలిసిందే, ముందు రోజు క్లాసు, దాని మీద ఎగ్జాము, దాని మీద రివ్యూ, నేను రోజువారీ లేపి చదివించడం, మార్నింగ్ 6 o'clock class start చేసేవాళ్ళం కూడా. సో ఇలా కన్సిస్టెన్సీగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక ప్లాన్ మీద వెళ్తావు. అదే ఓన్గా చదువుకుంటే ఏమవుతుందంటే నీకు ఏదో చిన్న చిన్న ఇబ్బంది వచ్చినా, ఏదో పండగ వచ్చినా, ఏదో కార్యం వచ్చినా ఆటోమేటిక్గా డైవర్ట్ అవుతావు, తర్వాత పుస్తకం తీయబుద్ది లేదు. అది ఇది అనుకోండి, అమ్మో సార్ క్లాస్ అన్నారు ఒకసారి చూద్దాంలే అయినా ఒక ఇంట్రెస్ట్ అయినా వస్తుందన్నమాట. దీనికోసం మనం ఏం చార్జ్ చేయలే. ట్యూషన్ ఫీజు లాగా 1000 రూపాయలు నెలకి, 5 నెలలకి 5,000 రూపాయలు కడితే 2.5 సంవత్సరాలు వ్యాలిడిటీ ఇస్తున్నాం. 2 సంవత్సరాలు ఇస్తున్నాం, అప్పుడు సరిపోకపోతే 6 నెలలు వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో అందువల్ల ఆ విధంగా మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇప్పటి వరకు కూడా మీరు కష్టపడ్డారు, మీ ఉద్యోగం తెచ్చే బాధ్యతలో మేము ఉంటాం. గ్రూప్ 2 లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేసాం. అయితే చూడండి సార్, ఖచ్చితంగా మరి APPSC నోటిఫికేషన్లు SC సబ్ కాస్ట్ రిజర్వేషన్ అయిన తర్వాత త్వరలో నోటిఫికేషన్ కొన్ని రిలీజ్ అవుతున్నాయి. మరి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎక్కువ మంది వెయిట్ చేసింది నోటిఫికేషన్ కదా, దీని సంగతి ఏంటి సార్ అంటే మీ అందరికీ తెలిసిందే, గ్రూప్ 1లో 150కి పైగా ఖాళీలు ఉన్నాయని ముందు నుంచి మనకు తెలిసిందే. మరొక 30-40 పెరగొచ్చు. ఇది సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్య వచ్చే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయండి. సో ఒకటి మీరు చదవాలని, రెండవది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టే మనం చెప్తాము. ఆ రోజు అప్పుడు అది రాలేదని అనుకోకండి, మీరు చదవడం వల్ల లాభమే తప్ప నష్టం లేదు. మరి గ్రూప్ 2 వరకు కూడా మనకు తెలుసు రెవెన్యూలో 350కి పైగా ఖాళీలు ఉన్నాయని. అలాగే ప్రతి డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఏంటంటే ఈ మేలో ఎక్కువ రిటైర్మెంట్స్ ఉన్నాయండి.
గత మేలో కూడా ఎక్కువ రిటైర్మెంట్స్ అయ్యాయి, మే జూన్లో ఎక్కువ ఉంటుంటాయి రిటైర్మెంట్స్. సో ఎప్పుడైతే మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 ఇయర్స్ పెంచారో ఆ పెంచిన పీరియడ్కి తరువాత ఎక్కువగా రిటైర్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి ఇప్పుడు. సో ఈ ఖాళీలన్నీ భర్తీ చేస్తే గ్రూప్ 2 కూడా సుమారుగా 600 నుంచి 1000 పోస్టుల మధ్య ఇది కూడా నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఇది ఎప్పుడైనా మనం చెప్పలేం, మ్యాక్సిమం జనవరి తర్వాత అవ్వచ్చు, డిసెంబర్ తర్వాత అవ్వచ్చు, ఎప్పుడు రావచ్చు. అయితే వచ్చే సమయం నుంచి చాలా తక్కువ టైం ఇచ్చారనుకోండి, గ్రూప్ 2 లాంటి పోస్టు, గ్రూప్ 1 లాంటి పోస్టు కొట్టడం అంత ఈజీ కాదండి. కన్సిస్టెన్సీగా సంవత్సరం పాటు నువ్వు చదివి అప్పటికి నోటిఫికేషన్ వస్తే అక్కడి నుంచి నువ్వు బాగా కష్టపడితే మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కనుక ఇది ఒక మంచి అవకాశంగా వినియోగించుకొని చదువుకోండి. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి మరి నేను చెప్పవసరం లేదు సార్, మొత్తం యూట్యూబ్ మొత్తం అవుతుంది. మరి మే నాటికి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. మెయిన్గా హైకోర్టు నుంచి ఒక డిస్ట్రిక్ట్ కోర్టులకు సంబంధించి ఖాళీలను భర్తీ చేయండి, ఎన్ని వేకెన్సీ ఉన్నాయని ఒక లెటర్ వచ్చింది బయటికి. సో దాని ప్రకారం వాళ్ళు ఎప్పటికైనా రావచ్చు. ఇది సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తుందా, అక్టోబర్లో వస్తుందా, ఎప్పుడు వస్తుందని చెప్పలేము సార్. ఈ ఖాళీ లేదా మేలోనే నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు వస్తుందని చెప్పలేం. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం నేను చెప్తాను. కానీ నోటిఫికేషన్ అనేది అత్యంత వేగంగా వస్తుంది, ఎందుకంటే ఖాళీలు చాలా ఎక్కువ ఉన్నాయి, వాటి భర్తీ చేయండి అని చెప్పి ఒక జీవో కూడా పాస్ అయింది కనుక ఇది కూడా అవుతుంది. మరి ఇదైతే ఇంకా చెప్పక్కర్లేదు సార్, 60 డేస్లో మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టులో కంప్లీటెడ్గా జనరల్ స్టడీస్ మొత్తం ఉంది. మన గ్రూప్ 2కైనా గ్రూప్ 1కైనా ఎంత చదవాలి అంతా చదివి తక్కువ మార్కులు, కాకపోతే 40 మార్క్స్ అనమాట. మరి అదేవిధంగా ఇంగ్లీష్ 40 మార్క్స్. మరి ఇంగ్లీష్ కూడా state number 1 faculty school assistant district topper Bhaskar గారి క్లాసులు కూడా మనకు స్టార్ట్ అయ్యాయి. దీనికి కూడా మనం ఆఫర్ పెట్టాం సార్, 3 ఇన్స్టాల్మెంట్లో నెలకు 1000 రూపాయలు కడితే ఎగ్జామ్ అయినంత వరకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తాం. తర్వాత ఎగ్జామ్ అవ్వకపోతే ఎగ్జామ్ అయినంత వరకు వ్యాలిడిటీ కూడా పెంచుతాం. సో ఈ అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకొని బాగా చదువుతారని నా యొక్క విద్యార్థులుగా మీ అందరికీ కూడా నా వంతు సహకారం చేస్తూ ఒక మంచి మెంటర్గా గైడ్గా ఉండి మిమ్మల్ని మంచి ఉద్యోగార్థులుగా తీర్చాలని నేను అనుకుంటున్నాను. సో అది ఫాలో అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. మన మ్యాగజైన్ రిలీజ్ చేశాం కదండి, ఆ మ్యాగజైన్ కూడా టెలిగ్రామ్లో పెడతాం. ఆ మ్యాగజైన్స్ ప్రతి నెల ఫ్రీగా ఇస్తాం, అది చదువుకోండి. మరి అదేవిధంగా ఈ యొక్క యాప్ లింక్స్ కూడా ఉంటాయి. మీరందరూ కూడా బాగా చదివి ఉద్యోగం సాధిస్తే చాలా సంతోషిస్తాం. సో అందుకే దయచేసి నిర్లక్ష్యం లేకుండా మీ ప్రిపరేషన్ చేయండి. Thank you. Me RS Reddy sir.